Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనము చేమగడ్డ సాగులో మెలకువల్ని గమనించినట్లయితే రాష్ట్రంలో పండించేటువంటి దుంపజాతి పంటల్లో చేమగడ్డ సాగు అనేది చాలా ప్రధానమైన పంటగా చెప్పుకోవచ్చు. వీటిలో కొన్ని జాగ్రత్తలు లేదా మెలకువల్ని రైతులు పాటించినట్లయితే అధిక దిగుబడిని పొందడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇందులో మనము ఈ ప్రధానంగా చేమ సాగులో తీసుకోవాల్సినటువంటి మెలకువలు ఏవని గమనించినట్లయితే, మొదటగా రకాలు చూసినట్లయితే ఈ రకాల యొక్క ఎంపికలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. రకాన్ని యొక్క కాల పరిమితిని బట్టి మరియు వాటి యొక్క దిగుబడిని బట్టి మనకి రైతుకు లాభం అనేది వస్తూ ఉంటుంది. వీటిలో మూడు రకాలుగా మనకి రకాలు అనేది ఉంటుంది. ఒకటి స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు, దీర్ఘకాలిక రకాలు. స్వల్పకాలిక రకాలు అనేటివి వాటి యొక్క కాల పరిమితి ఐదు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటుంది. మధ్యకాలిక రకాలు అనేటివి కాల పరిమితి ఆరు నుంచి ఏడు నెలల మధ్య ఉంటుంది. దీర్ఘకాలిక రకాలు అనేటువంటి చేమ రకాలకి ఏడు నుంచి తొమ్మిది నెలల మధ్యలో కాలం అనేది ఉంటుంది. వీటిలో ముఖ్యంగా ఈ రకాలకు సంబంధించిన వాటిలో మనకి డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వెంకటరామన్నగూడెం వారు ఉత్పత్తి చేసినటువంటి మంచి చేమ రకాలంటే అందుబాటులో ఉండడం జరుగుతుంది. వాటిలో ప్రధానంగా గోదావరి చేమ, శతముఖి, బావుపురి, ఎన్ఆర్సిఏ వన్ అనేటువంటి నాలుగు రకాలు స్వల్పకాలిక రకాల నుంచి దీర్ఘకాలిక రకాలుగా మనం ఎక్కువ మంది రైతులు సాగు చేస్తూ ఉన్నారు. వీటిలో మనం ఏదైనా వాటిని మనం ఎంపిక చేసుకొని ఆ విత్తనం ద్వారా మనం సాగు చేసుకున్నట్లయితే అధిక దిగుబడి పొందడానికి రైతులకి ఆస్కారం ఉంటుంది. రకాల తర్వాత ఏ సమయంలో ఈ చేమ సాగు చేసుకోవాలి, ఎప్పుడు వీటిని దున్నుకోవాలి లేదా ఎప్పుడు పంట వేసుకోవాలి అనే సమయాన్ని, సీజన్ని మనము గమనించినట్లయితే ముఖ్యంగా ఇది వేసవి కాలంలో రైతులు ఎక్కువగా సాధారణంగా మే నెల నుంచి సాగు చేస్తూ ఉంటారు. రాయలసీమ జిల్లా వారికి అయితే గిన మే నెల నుంచి జూన్ నెల వరకు నాటుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మరియు కోస్తా జిల్లాలకైతే గిన జూన్, జూలై నెలలు నాటుకోవడానికి మంచి అనుకూలంగా చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఉండే జిల్లాల వారికి అయితే గిన ఫిబ్రవరి నెల నుంచి ఏప్రిల్ నెల వరకు నాటుకోవడానికి మంచి అనుకూలంగా చెప్పవచ్చు. అలాగే ఈ రకాల ఎంపిక మరియు సీజన్ తర్వాత మనం నేల తయారీలో కూడా జాగ్రత్తలు రైతులు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేల తయారీలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా నేలని వేసవిలో లోతు దుక్కులు చేసుకోవాలి. అంటే ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల లోతుకి దిగేలాగా లోతు దుక్కులు పొలాన్ని దున్ని తర్వాత వాటిని రెండు నుంచి మూడు సార్లు గొర్రుతో బాగా దున్నేసి చదును చేసుకోవాలి. ఈ పొలం తయారు చేసుకున్నప్పుడే వాటిలో పశువుల ఎరువు మరియు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని ప్రతిపాదిత మోతాదులో వేసుకొని నేలని పూర్తిగా కలేదున్ని పొలాన్ని సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. నేల తయారు చేసిన తర్వాత రైతులు విత్తనం మోతాదు మరియు విత్తనం యొక్క విత్తన శుద్ధి పైన దృష్టి పెట్టవలసి ఉంటుంది. విత్తన మోతాదు మనం చేమగడ్డ సాగు గమనించినట్లయితే ఒక ఎకరం నేలలో పొలం సాగు చేసుకోవడానికి చేమ దుంపలు మూడు వందల కేజీల నుంచి నాలుగు వందల కేజీల వరకు విత్తన దుంపలు అవసరం పడుతుంది. ఈ విత్తన దుంపల్ని మనము ఒక ఎకరం పొలంలో దుంప యొక్క సైజును బట్టి మనము తీసుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి ఉంటుంది. ఈ దుంప సైజు కూడా ముప్పై గ్రాముల సైజు కంటే తక్కువగా లేకుండా ముప్పై నుంచి నలభై గ్రాముల దుంప సైజు ఉన్నట్లయితే గిన దిగుబడి యొక్క పెరుగుదల అనేది ఎక్కువగా ఉంటుంది. చిన్న సైజు దుంపలు వేసుకోవటం వల్ల మొక్కలు పొలంలో అమర్చబడి ఎక్కువ దిగుబడి వస్తుందని రైతులు అనుకుంటుంటారు. దుంపలైతే వస్తాయి కానీ సైజ్ అనేది తగ్గిపోయి దిగుబడి కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనము ఆ దుంప యొక్క సైజు మరియు ప్రతిపాదిత దూరంలోనే మొక్కలు నాటుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ ఎంచుకున్నటువంటి దుంపల్ని ఖచ్చితంగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విత్తన శుద్ధి అనేది రైతులు చాలామంది చేయటం లేదు. ఈ విత్తన శుద్ధి చేసుకోవటం వల్ల నేలలో ఉండేటువంటి సూక్ష్మజీవుల ద్వారా కానీ లేదా దుంపలతో ఉండేటువంటి వివిధ రకాల శిలీంధ్రాలు లేదా సూక్ష్మజీవుల ద్వారా కానీ వివిధ రకాల తెగుళ్ళు, రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విత్తన శుద్ధి ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి కొరకు ఎంచుకున్నటువంటి దుంపల్ని మనము కాపర్ ఆక్సీక్లోరైడ్ అనేటువంటి శిలీంద్రనాశిని లీటర్కి మూడు నుంచి ఐదు గ్రాముల చొప్పున మరియు మోనోక్రోటోఫాస్ అనేటువంటి పురుగు మందుని ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున కలుపుకొని ఆ కలిపినటువంటి నీళ్ళలో ఈ దుంపల్ని వేసి పదహైదు నిమిషాల వరకు నానబెట్టి వాటిని మళ్ళీ అరగంట లేదా గంట సేపు తడి ఆరిపోయే విధంగా ఆరబెట్టేసి తర్వాత నేలలో వేసుకోవాల్సి ఉంటుంది. వాటికి ప్లాంటింగ్కి మనం తీసుకెళ్ళవలసి ఉంటుంది. అలాగే నెక్స్ట్ విత్తనోత్పత్తి. ఈ విత్తనాలు మనం నాటుకోవడానికి ఉత్పత్తి చేసేటువంటి దుంపల్ని మనం ఎప్పుడు కూడా ఒక ఎకరం పొలం విత్తనం సేమ సాగు చేసుకోవడానికి కావాల్సిన విత్తనానికి స్థలం ఎంత కావాలంటే నాలుగు సెంట్లు స్థలం సరిపోతుంది. దీనికి మనము ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల దుంపలు మనం ఒక ఎకరానికి దాదాపుగా అవసరమవుతుంది. కాబట్టి ఈ విత్తన ఉత్పత్తి చేసేదానికి దుంపల్ని మనం సాగు చేసేటప్పుడు ఈ ఎంపిక చేసినటువంటి దుంపల్ని, తల్లి దుంపల్ని తీసుకున్నట్లయితే కనుక పెద్ద సైజులు ఉన్న వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి ఒక్కొక్క ముక్కలో ఒక్కొక్క కనుపు ఉండే విధంగా మనం గమనించుకోవాలి. వాటిని నేలలో నాటి నలభై ఐదు సెంటీమీటర్లు పెరిగిన తర్వాత ముప్పై ఇంటూ ముప్పై అంటే వరుసలకి మరియు మొక్కలకి మధ్యలో ముప్పై సెంటీమీటర్ల దూరంలో నాటుకొని నలభై ఐదు సెంటీమీటర్ల పొడవు పెరిగిన తర్వాత వాటిని డైరెక్ట్ మనము ప్రధాన పొలంలో నాటుకోవచ్చు. అలాగే విత్తే దూరం, ఈ చాలామంది రైతులు మనం క్షేత్రస్థాయిలో గమనించినట్లయితే ఈ చేమగడ్డను సాగు చేసేటప్పుడు కనీసం ముప్పై సెంటీమీటర్లు కూడా పెట్టకుండా పదహైదు సెంటీమీటర్లు, ఇరవై సెంటీమీటర్లు ఎక్కువగా పెడతా ఉంటారు. దానివల్ల కలుపు తగ్గుతుందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలాగే దిగుబడి ఎక్కువ వస్తుంది అనుకుంటుంటారు. వీటి వల్ల వివిధ రకాల తెగుళ్ళు వస్తాయి. అలాగే దిగుబడి యొక్క దుంప సైజ్ అనేది గణనీయంగా తగ్గిపోతుంది. వీటి తద్వారా మనకి దిగుబడి మీద కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి మనకి ఈ శాస్త్రవేత్తలు ప్రతిపాదించినటువంటి దూరాన్ని మాత్రమే మనము చేమ సాగులో పెట్టుకోవాల్సి ఉంటుంది. అందులో రకాన్ని బట్టి మన యొక్క దూరం అనేది ఆధారపడి ఉంటుంది. స్వల్పకాలిక రకాలు మరియు మధ్యకాలిక రకాలు అయినటువంటి చేమ రకాలకి నలభై ఐదు సెంటీమీటర్లు వరుసల మధ్య, తర్వాత ముప్పై సెంటీమీటర్ల దూరం వచ్చేసి మొక్కకి మొక్కకు మధ్య పెట్టుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక రకాలు, ఉదాహరణ బావుపూరి అయినటువంటి దీర్ఘకాలిక రకాలు మనం చేమ సాగు చేసేటప్పుడు దానికి ఇరువైపులా నలభై ఐదు నలభై ఐదు సెంటీమీటర్ల చొప్పున పెట్టుకున్నట్లయితే కనుక ఎక్కువ దిగుబడి అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ స్పేసింగ్ లేదా దూరం పెట్టిన తర్వాత నెక్స్ట్ నాటే విధానం. రైతులు చాలామంది ఈ వరి తోటలాగా చుట్టూ మడి చేసేసి మధ్యలో ఫ్లాట్ బెడ్ మెథడ్ అంటూ ఉంటారు దాన్ని, దాంట్లో ఈ చేమదుంపలు నాటేస్తుంటారు. ఈ పద్ధతిలో నాటడం వల్ల మనకి అధిక వర్షాలు వచ్చినప్పుడు ఆ నేలలో నీళ్ళు అనేవి బాగా నిలబడి ఎక్కువ రోజులు ఉన్నట్లయితే కనుక దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి అంత అనుకూలంగా ఉండదు. ఈ బోదెల పద్ధతిలో కానీ, రిడ్జ్ అండ్ ఫర్రో మెథడ్ అంటుంటారు, బోదెల పద్ధతిలో కానీ నాటుకుంటే మంచిగా ఈ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. లేదా మనకి రేజుల్ బెడ్ పద్ధతి అంటుంటాం. ఇది ఒక పదహైదు సెంటీమీటర్ల ఎత్తులో బెడ్స్ మూడు అడుగుల వెడల్పుతో పదహైదు సెంటీమీటర్ల ఎత్తులో తగినంత పొడవు పెట్టుకొని బోదెలను తయారు చేసుకొని ఆ బోదెలకి ఇరువైపులా చేమదుంపలు నాటుకొని ఆ చేమదుంపలు నాటే ముందే మనము మల్చింగు మరియు డ్రిప్పు విధానాన్ని గిన మనము అమర్చుకున్నట్లయితే గిన మంచి దిగుబడి సాధించడానికి మరియు కలుపు సమస్య కూడా తగ్గడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నాటే విధానాన్ని తర్వాత మనము చేమలో మరొక మెలకువలో గమనించినట్లయితే ఈ చేమని ప్రధాన పంటగానే కాకుండా అంతర పంటగా కూడా సాగు చేయడానికి మంచి అనుకూలమైన పంటగా మనం చెప్పవచ్చు. ఈ చేమ ఎక్కడైతే పంటలకి ఎక్కడైతే పొలాలకి నీటి వసతి తగినంత ఉంటుందో ఆ నీటి వసతి ఉన్నటువంటి రైతులు ఈ చేమ పంటని వివిధ రకాల పండ్ల తోటల్లోనూ మరియు తోట పంటలు, తోట పంటలు అనగా మనకి కొబ్బరి, అలాగే జీడి మామిడి లాంటి పంటల్లో కానీ, లేదా పండ్ల తోటలు అయినటువంటి ఉదాహరణ అరటి లాంటి పంటల్లో మనము వీటిని అంతర పంటలుగా సాగు చేయడం ద్వారా మనకి అదనపు ఆదాయం రైతుకు చేకూరుతుంది. అలాగే అందులో ఉన్నటువంటి ఖాళీగా ఉన్నటువంటి స్థలాన్ని బాగా ఉపయోగించుకున్న వారు అవుతారు. తద్వారా మనకి గడ్డి కలుపు సమస్య కూడా రాకుండా తగ్గిపోతుంది. కాబట్టి అంతర పంటలో కూడా ఈ చేమ సాగు అనేది మనకి శాస్త్రవేత్తలు ప్రతిపాదించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ చేమ సాగులో ప్రధానమైనటువంటి అంశము ఎరువుల యాజమాన్యం. ఎరువులు ఏ విధంగా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి. ఈ ఎరువులు అనేటివి రైతులు చాలామంది వాళ్ళకి నచ్చినప్పుడు ఎక్కువ కాంప్లెక్స్ ఎరువులు ఎక్కువగా వేస్తూ ఉంటారు. ఈ కాంప్లెక్స్ ఎరువులు సూటి ఎరువులను సరిగా వేయకుండా కాంప్లెక్స్ ఎరువులు వాళ్ళకి నచ్చిన సమయంలో ఎంత పడితే అంత వేస్తూ ఉంటారు. తద్వారా మనకి వివిధ రకాల రోగాల యొక్క వ్యాప్తి అనేది జరుగుతుంది, పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, అలాగే పోషకాలు సరైన మోతాదులో అందవు. కాబట్టి రైతులు ఎప్పుడు కూడా సూటి ఎరువులు వేసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా మనకి ఎరువుల మోతాదు గమనించినట్లయితే ఒక ఎకరం నేలకి పది టన్నుల పశువుల ఎరువు అవసరమవుతుంది. అలాగే యూరియా నూట ఐదు కేజీలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేటువంటి ఎరువు నూట యాభై కిలోలు మరియు పొటాష్ యాభై మూడు కిలోల చొప్పున ఒక ఎకరం పొలకి అవసరం ఉంటుంది. ఈ ఎరువుల్లో పశువుల ఎరువు మరియు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఈ రెండింటిని కూడా మనము నేలలు తయారు చేసేటప్పుడే ఆఖరి దిక్కులో రైతులు వేసుకొని దాన్ని బాగా కలియదున్నినట్లయితే అది చెట్టు యొక్క పంట యొక్క వేసినప్పటికీ బాగా నేలలో కరిగిపోయి చెట్టు తినడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆఖరి దిక్కులో మాత్రమే వేసుకోవాలి ఈ రెండింటిని. మిగతా యూరియా మరియు పొటాష్ ఎరువుల్ని మాత్రము చెప్పినటువంటి ఈ మోతాదుల్ని మూడు సమభాగాలుగా విభజించి దాన్ని మొక్క నాటిన ముప్పై రోజులకు, అరవై రోజులకి, తొంభై రోజులకు ఒకసారి ఆ చెట్ల యొక్క మొదలు దగ్గర గాడి తీసి అందులో మట్టిలో వేసి మట్టితో కప్పెట్టేసి తేలికపాటి తడులు నీటి తడి ఇవ్వటం వల్ల మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.